Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. రైల్వే ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అనేది విడుదలైంది మనకు. ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, రైల్వే డిపార్ట్మెంట్ ఉద్యోగాలు. ఇవన్నీ రైల్వే డిపార్ట్మెంట్లో పర్మనెంట్ ఉద్యోగాలు. దాదాపుగా 8,000 ఉద్యోగాలు ఉన్నాయి. 7,951 ఖాళీలు అనేటివి మనకు ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మీరు పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ అప్లికేషన్ డేట్ వచ్చేసి 30 జూలై 2024 నుంచి మనకు 29 ఆగస్ట్ 2024 వరకు అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వీటి లోపల ఉన్న పోస్టులు చూసుకున్నట్లయితే మనకు chemical supervisor, research and metallurgical supervisor or research level 7 కింద పే స్కేల్ ఉంది, 44,900 రూపాయలు ప్లస్ అమెల్స్మెంట్ ఏవైతే ఇంకా మనకు వస్తాయో ఎక్స్ట్రా కూడా వస్తాయి, వాటికి సంబంధించి అలవెన్సెస్ అన్నీ వస్తాయి. ఈ ఉద్యోగాలు 17 ఉన్నాయి, ఓన్లీ గోరఖ్పూర్లో మాత్రమే ఉన్నాయి. అయితే మిగతా ఉద్యోగాలు junior engineer, depot material superintendent and chemical and metallurgical assistant సంబంధించి లెవెల్ 6 కింద 35,400 రూపాయలు బేసిక్ పే ఉంది. వీటితో పాటు అలవెన్సెస్ వస్తాయి, దాదాపు 50,000కు పైన శాలరీ వస్తుంది. 18 నుంచి 36 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. ఈ ఉద్యోగాలు వచ్చేసి మనకు 7,934 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి రైల్వే జోన్ వైజ్గా మనకు ఖాళీలు అనేటివి ఉంటాయి, వాటికి సంబంధించి కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా వీటికి సంబంధించి ఎలిజిబిలిటీ కనుక చూసుకున్నట్టయితే మనకు ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు 18 నుంచి 33 సంవత్సరాలు. అయితే మారిన దాని ప్రకారం మనకు అది కూడా 1/1/2025 వరకు 18 నుంచి 36 సంవత్సరాలు అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో అదేవిధంగా కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. దాంతోపాటుగా మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే కేటగిరీ వైజ్గా ఏదైతే వేకెన్సీ ఉందో ఆ వేకెన్సీకి సంబంధించి ఎలిజిబిలిటీస్ ఇచ్చారు. దాంతోపాటుగా ఆ ఫీజు వచ్చేసి 500 రూపాయల ఫీజు అనేది అన్ని క్యాండిడేట్స్కి ఉంటుంది. సిబిటి స్టేజ్ 1కి సంబంధించి ఎవరైతే అపియర్ అవుతారో వాళ్ళకి 400 రూపీస్ రిటర్న్ చేస్తారు. అదేవిధంగా SC, ST, ex service man, female, transgender, minorities, economical backward classes వీళ్ళైతే 250 రూపాయలు ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఆ 250 రూపాయలు కూడా రీఫండ్ అనేది ఎగ్జామ్ రాసిన వాళ్ళకి వస్తుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేయాలి. కెమికల్ సూపర్వైజర్ రీసెర్చ్ సంబంధించి మనకు మెకానికల్ R&D డిపార్ట్మెంట్కి అయితే so degree or its equivalent in chemical technology from recognized university institution covering any one or more of the following fields: petroleum products, polymers, paints and corrosion prevention. So ఈ విధంగా ఉంటుంది. మెటలర్జికల్ సూపర్వైజర్ లేదా రీసెర్చ్కి సంబంధించి R&Dలో మనకు degree or its equivalent in metallurgical engineering from recognized యూనివర్సిటీ అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది, లాంగ్వేజ్ అనేది ఉండాలి. సో జూనియర్ ఇంజనీరింగ్కి సంబంధించి ఎలక్ట్రికల్ సంబంధించి మనకున్నాయి. వాటికి సంబంధించి 3 years diploma in mechanical లేదా ఎలక్ట్రికల్ లేదా electronics engineering or a combination of any subject stream of basic streams mechanical, electrical, electronics ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్. అదేవిధంగా ఇంజనీరింగ్ సంబంధించి మనకు జూనియర్ ఇంజనీర్ సివిల్ సంబంధించి చూసుకుంటే 3 years diploma in civil engineering or BSc in civil engineering of 3 years duration or combination of any subject or sub స్ట్రీమ్స్కి సంబంధించి ఇచ్చారు. సో అదేవిధంగా ఇంజనీరింగ్ ట్రాక్ మనకు జూనియర్ ఇంజనీర్ ట్రాక్ మెషిన్కి సంబంధించి 3 years diploma in mechanical, production, automobile, electrical, electronics, instrumentation and control ఇంజనీరింగ్కి సంబంధించి అడుగుతున్నారు. అదేవిధంగా మనకు మెకానికల్కి సంబంధించి 3 years diploma in mechanical, electrical, electronics, manufacturing, mechatronics, industrial mechanic, machining, instrumentation and control tools and machining tools and die making, automobiles, production engineering. So దానికి సంబంధించి ఏదైనా చూసుకోవచ్చు. అదేవిధంగా మెటలాజికల్ అసిస్టెంట్కి సంబంధించి కూడా degree science with physics and chemistry with minimum 45% marks ఇచ్చారు. సో అదేవిధంగా మనకు junior engineering diesel electrical workshop సంబంధించి 3 years diploma in mechanical or electrical or electronic engineering or combination అడుగుతున్నారు. అదేవిధంగా జూనియర్ ఇంజనీరింగ్ ఎస్ఎన్టీకి సంబంధించి మనకు 3 years diploma in electrical or electronics or information technology or communication engineering, computer science and engineering, computer science, computer engineering వీటికి సంబంధించి అడుగుతున్నారు. డిపో మెటీరియల్ సూపరింటెండెంట్కి సంబంధించి మనకు 3 years diploma in engineering in any discipline అని ఇచ్చారు. సో వాటికి సంబంధించి అదేవిధంగా మనకు ఎలక్ట్రికల్ సంబంధించి ఎలక్ట్రికల్, సో వీటికి సంబంధించి ఉంటుంది. అదేవిధంగా మనకు ఖాళీలు దాదాపుగా 7,000 చిల్లర ఉద్యోగాలు ఉన్నాయి. వాటికి సంబంధించి ఆర్ఆర్బీల వైజ్గా మనకు సికింద్రాబాద్, అజ్మీర్, అహ్మదాబాద్ ఇలా ప్రతి ఆర్ఆర్బికి సంబంధించి ఖాళీలు ఉంటాయి. మనం సికింద్రాబాద్కి సంబంధించి ఖాళీలు చూసుకున్నట్లయితే సికింద్రాబాద్లో మనకు దాదాపుగా వేకెన్సీలు వచ్చేసి 590 వేకెన్సీలు అంటే మనకు సికింద్రాబాద్కి సంబంధించి ఉన్నాయి మొత్తం అన్నీ కలిపి. కాబట్టి వాటికి సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళు చూసుకోవచ్చు. అదేవిధంగా మనకు సెలక్షన్ అనేది ఎగ్జామ్ పెట్టి సెలక్షన్ చేస్తారు. ఆ ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ కూడా మనం చూసుకున్నట్లయితే ఎగ్జామ్ సిలబస్ దాదాపుగా ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్కి సంబంధించి ఇచ్చారు. సో వీటి లోపల మనకు general awareness, physics and chemistry, basics of computer and applications, basics of environment and Solution and pollution control దానికి సంబంధించి టెక్నికల్ అబిలిటీస్కి సంబంధించి మొత్తం 150 క్వశ్చన్లు వస్తాయి. సో 150 మార్కులకు సంబంధించి ఉంటుంది. అదేవిధంగా మనకు ఇది పేపర్ 2కి సంబంధించి, పేపర్ 1కి సంబంధించి మనకు జనరల్ సైన్స్ ఉంటుంది. సో దానిలో mathematics, general intelligence, reasoning, general awareness, general science కలిపి 100 క్వశ్చన్లు 100 మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. సో ఇది మనకి నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది ఆర్ఆర్బీకి సంబంధించి వెబ్సైట్లో. సో దానికి సంబంధించి లింక్ కూడా నేను ఇస్తాను. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం పొందవచ్చు. సో అదేవిధంగా ఎవరికైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను పూర్తిగా చేస్తాను. Thank you for watching. Please subscribe channel. All the best.